ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను.
ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను.
ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను.
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి.
ఒక పొద కింద ఆ చిన్నవాడిని పడవేసి
మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఒక స్త్రీ గురించి వ్రాయబడి ఉన్నది. ఆ స్త్రీ పేరు హాగరు అని వ్రాయబడి ఉన్నది. ఈ హాగరు ఎక్కడి ఆ స్త్రీ, ఎక్క ఏ ప్రదేశపు స్త్రీ అని మనం గమనిస్తే ఆమె ఐగుప్తు దేశం యొక్క స్త్రీ అనమాట. అంటే ఐగుప్తులో నుండి ఆమె వచ్చి ఒక దాసిగా పని చేసుకొని బ్రతుకుతా ఉంది అబ్రహాం ఇంట్లో. అబ్రహాం ఇంట్లో చాలా మంది దాసులు దాసురాలు ఉన్నారు. అందులో హాగరు కూడా ఒక దాసిగా పనిచేస్తా ఉంది. షారా చేతి క్రింద పనిచేసేటువంటి ఆ దాసురాలు ఎంతో దీనంగా ఎంతో తగ్గించుకొని తన జీవితంలో పనిచేసుకుంటూ వెళుతున్న సమయంలో మరి అబ్రహాము షారాలకు పిల్లలు లేరు. దాదాపు వారికి ఆ డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు దేవుడు వారిని పిలిస్తే వంద సంవత్సరాల లోపు కూడా వారికి పిల్లలు పుట్టలేదు. ఆ సమయంలో దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, ఖచ్చితంగా నేను ఆకాశ నక్షత్రముల వలన ఇసుక రేణువుల వలన నీ సంతానాన్ని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, విస్తరింపజేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఒకనొక దినమున షారాకు ఒక ఆలోచన వచ్చింది.
విస్తరిస్తాను.
ఇక ఎట్లాగో నాకు వయసు అయిపోయింది కాబట్టి, ఇంకా నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కాబట్టి నా దాసిని నా భర్తకిచ్చి పెళ్లి చేస్తే ఒకవేళ పిల్లలు పుడతారేమో అని చెప్పి దాసిని తన భర్త అయిన అబ్రహాము గారికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆమె గర్భవతి అయిందో ఇక షారాకు లోబడట్లే. ఒకప్పుడు దీనంగా ఉండేది, లోబడి ఉండేది. షారా ఏది చెప్తా పని చేసేది, చక్కగా బుద్ధిగా జీవించేది, ఏది పెడితే అది తినేది, చక్కగా ఉండేది. కానీ మరి ఇప్పుడు హాగర్కి ఏమనిపిస్తుంది అంటే, నాకు నేను గర్భవతిని కాబట్టి నేనే యజమానురాల్ని, షారా దాసురాలు. చూసారా? అయితే ఇప్పుడు ఏం జరిగింది, వీళ్ళిద్దరి మధ్యలో చాలా పోరాటం జరుగుతూ ఉంది. ఈ షారా వెళ్ళి అబ్రహాం దగ్గర ఏడుస్తా ఉంది, అయ్యా హాగరు నన్ను ఇట్లా అవమానపరుస్తా ఉంది, నన్ను చ చులకనగా చూస్తా ఉంది, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అన్నప్పుడు ఇంట్లో నుండి ఎల్లగొట్టిన తర్వాత ఆమె వెళుతూ ఉన్నప్పుడు దేవుడు ఆమెను దర్శించి, మరి నువ్వు వెళ్ళి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు హాగరు, నువ్వు అలాగ నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళి నీ యజమానురాలికి లోబడి ఉండు అని చెప్పాడు. హల్లెలూయా.
దేవుడే తన దూతను పంపి యజమానురాలికి నువ్వు లోబడి ఉండవని చెప్పి పంపిన తర్వాత హాగరుకు ఇష్మాయేలు పుట్టాడు. ఇష్మాయేలు పుట్టిన తర్వాత మరి ఎంతగానో ఆమె సంతోషపడతా ఉంది. కానీ శారా జీవితంలో దుఃఖం కలుగుతా ఉంది. అయినప్పటికీ కూడా దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి శారా గర్భాన్ని తెరిచాడు. తెరిచిన తర్వాత శారాకు వాగ్దాన సంతానమైన ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు అన్నప్రాసన చేశారు. ఏం చేశారు? పాలు విడిచిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? అన్నప్రాసన చేశారు. అన్నప్రాసన చేసినప్పుడు అక్కడ హాగరు హాగరు కుమారుడు ఇష్మాయేలు నవ్వుకున్నారట. నవ్వుతారట, ఎగతాళి చేస్తారంట. ఏమని ఎగతాళి చేస్తారు? ముసలోడికి ముసలిదానికి పిల్లగాడు పుడితే వీళ్ళు సంబరాలు చేసి అన్నం ముట్టిస్తారు, ఇదేమింత నాయనో అని చెప్పేసి నవ్వుకుంటారు, అపహాస్యం చేస్తా ఉన్నారు. అప్పుడు శారాకు చాలా కోపం వచ్చింది. ఎందుకంటే శారా ముక్కుసూటి మనిషి అనమాట. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే మనిషి. కొంతమంది అంటారుగా, నేను కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతా అంటారు. కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడేది చాలా మందికి అలవాటే, కానీ గొడవల కోసం కాదు. కానీ దేవుని సన్నిధిలో మనము నిజాయితీగా నీతిగా దేవుని వాక్యాన్ని బట్టి గద్దించేవారిగా ఉండాలి. అంతేగాని ఏది పడితే అదే, అది అవతల వాళ్ళది న్యాయంగా ఉన్నా లేకపోతే వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళని ఇంకొక విధంగా మాట్లాడకూడదు. కాబట్టి శారా ఇప్పుడు ఏమంటుంది? అబ్రహాము నువ్వు నా యజమానుడా, ఇగో ఏమో ఏమో కొడుకు నన్ను నా కుమారుణ్ణి అపహాస్యం చేస్తున్నారు, హేళన చేస్తున్నారు, కాబట్టి వీ ఏమని ఏమో కుమారుని వెళ్ళగొట్టు అని చెప్పిందంట. ఇప్పుడు ఈయన అన్నాడు, ఒక బాటిల్ ఒక తిత్తిలో నీళ్లు పోసి మరి భుజాన పెట్టి కుమారుణ్ణి ఇచ్చి అమ్మ మరి వెళ్ళండి అని చెప్పేసి పంపించేశారు. ఇప్పుడు ఏమా ఏమో కుమారుడు బయలుదేరి వెళుతూ ఉన్నారు. ఎటు వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు. అసలు భయంకరమైనటువంటి పరిస్థితి అనమాట. తోడు నీడ అన్నీ కూడా తొలగిపోయాయి. తోడుగా ఉన్న భర్తగా ఉన్న అబ్రహాము ఆమెను వెళ్ళగొట్టాడు. నీడగా ఉన్నటువంటి శారా ఆమెను వెళ్ళగొట్టింది. ఆ సమయంలో హాగరికి ఏమి తోచక ఒక అరణ్యంలోనికి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది చెప్పాలి అందరు? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎటువంటి పరిస్థితుల్లో అరణ్యానికి వెళ్ళింది ఆమె? ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళింది? తోడు లేని పరిస్థితుల్లో. ఎలాంటి పరిస్థితుల్లో? తోడు లేని పరిస్థితులు. మనం అంటాం కదా, నా భర్తే నాకు తోడు, నా పిల్లలే నాకు తోడు, నా అక్క చెల్లెలే నాకు తోడు, నా అన్నదమ్ములే నాకు తోడు, నా అత్తమామలే నాకు తోడు, నా తల్లిదండ్రులే నాకు తోడు, నా స్నేహితులే నాకు తోడు అని చాలాసార్లు మనం కొంతమంది తోడు తోడు నీడ గురించి ఆలోచిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ హాగరు జీవితంలో మనం చూసినప్పుడు చూడండి, తోడు లేనిదిగా, నీడ లేనిదిగా, ఎవరు కూడా ఆదరించలేనటువంటి పరిస్థితుల్లో, ఎవరు మందలించలేనటువంటి పరిస్థితుల్లో, ఊరిలో ఉంటే ఎవరైనా మందలిస్తారు, కానీ ఆమె ఇప్పుడు ఎక్కడికి వెళ్తా ఉందంటే అరణ్యంలోనికి వెళ్తా ఉంది. అరణ్యంలో ఏముంటదండి?
అరణ్యంలో ఏమైనా ఉంటదా? ఆహారం ఉంటదా? వస్త్రాలు ఉంటాయా? నీళ్లుంటాయా? మరి అరణ్యంలో ఎవరైనా తోడుగా ఉంటారా? అరణ్యంలో ఎవరైనా ఆదరించేవారు ఉంటారా? అరణ్యంలో ఎవరైనా కన్నీరు తుడిచేవారు ఉంటారా? ఈ అరణ్య యాత్ర ఆమె జీవితాన్ని ఎంతగానో నలిపివేసింది. ఈ అరణ్య యాత్ర ఆమె జీవితానికి ఒక దుఃఖాన్ని పుట్టించేదిగా ఉన్నది. అరణ్య యాత్ర ఆమె జీవితంలో ఎంతో భయంకరమైనటువంటి కన్నీటి వేదనతో నింపినటువంటి పరిస్థితులు ఆమె అనుభవిస్తూ వెళ్ళినట్లుగా కనబడతా ఉంది. అరణ్యంలో ఆమె ఏం చేస్తా ఉందంటే చూడండి, అటు ఇటు తిరుగుతా ఉంది. ఏం చేస్తా ఉంది చూడండి. కొన్నిసార్లు మన పరిస్థితులు కూడా అలాగనే ఉంటాయి. నాకు అందరూ ఉన్నారు, నాకు అన్నీ ఉన్నాయి, నేను అన్ని కలిగిన దానని అనుకుంటూనే కొన్నిసార్లు అరణ్య యాత్రలో మనము ప్రయాణం చేసినట్లుగానే, అరణ్యంలో ప్రయాణం చేసినట్టుగానే ఉంటుంది. అన్ని కలిగి ఉండి అందరూ ఉండి కూడా ఎవరు లేనట్టుగా, ఏమీ లేనట్టుగా మన జీవితాలు, మన కుటుంబాలు అలాగ ప్రయాణం చేసుకుంటూ వెళ్ళవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు ఎటెళ్ళాలో తెలియక అటు ఇటు తిరుగులాడుతూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి వెళ్తే సహాయం కలిగిద్దా, వీళ్ళ దగ్గరికి వెళ్తే సహాయం కలిగిద్దా, లేకపోతే ఎక్కడికి వెళ్తే నాకు సహాయం కలిగిద్దని చెప్పి ఈ లోకం అనే అరణ్యంలో మనం తిరుగులాడుతున్నాం. లోకమే ఒక అరణ్యం. హల్లెలూయా. నిజంగా ఆమె అరణ్యానికి వెళ్ళింది, కానీ ఈ రోజున మన జీవితాల్లో మనం అరణ్యంలో లేము. మనం ఊర్లోనే ఉన్నాం, వస్త్రాలు ఉన్న ఊర్లో ఉన్నాం, ఆహారం ఉన్న ఊర్లో ఉన్నాం, నీళ్లున్న ఊర్లో ఉన్నాం, తోడు నీడ అందరూ ఉన్న ఊర్లోనే ఉన్నాం. కానీ ఆధ్యాత్మిక జీవితాల్లో కొన్ని మార్లు మన జీవితాల్లో ఒక అరణ్యము లాంటి శ్రమలు మనము అనుభవిస్తూ ఉంటాం. అంటే కొన్నిసార్లు ఒంటరితనాన్ని అనుభవిస్తాం. భర్త పక్కనే ఉంటాడు, పిల్లలు ప్రక్కనే ఉంటారు, కానీ ఒక అరణ్యంలో ఉన్నట్టుగానే ఉంటది. నేను ఒక్కదాన్నే ఒంటరిదాన్ని అన్నట్టుగానే ఉంటది. లేకపోతే భార్య ప్రక్కనే ఉంటది, పిల్లలు పక్కనే ఉంటారు. కొన్నిసార్లు పురుషులైన వారు కూడా ఒక అరణ్యంలో నేను ఒంటరి వాడిని, అసలు నేను ఎందుకు బ్రతకాలని చెప్పి కొన్నిసార్లు అపవాది వారిని శోధిస్తూ ఉంటది. కాబట్టి ఈ రోజున దేవుడు మాట్లాడే విషయం ఏంటంటే, లోకం అనే అరణ్యంలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ అరణ్యంలో అన్ని ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు ఏమీ లేనట్టుగా మనకు అనిపించినప్పుడు, అందరూ ఉండి కూడా ఎవరు లేనట్టుగా మన జీవితాలు మనం నిరాశలో నిస్పృహలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మనము దేవుని వైపు చూచుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈమె అటు ఇటు తిరుగులాడుతా ఉంది, ఏడుస్తా ఉంది, ప్రార్థన చేస్తా ఉంది. దేవునికే మహిమ కలుగును గాక. ఈమె అరణ్యములో తిరిగితే తిరిగింది, కానీ ప్రార్థన చేస్తా ఉంది. హల్లెలూయా. నువ్వు ఈ రోజున అరణ్యములో ఉన్నావు, శ్రమలో ఉన్నావు, దుఃఖంలో ఉన్నావు, ఏమీ లేనటువంటి స్థితిలో ఉన్నావు, ఎవరు కూడా ఆదరించలేని స్థితిలో ఉన్నావు, ఎందుకు నేను బ్రతకాలనే స్థితిలో ఉన్నావు, ఇక నేను చచ్చిపోతే బాగుంటుందనే స్థితిలో ఉన్నావు. కానీ దేవుడు సెలవిచ్చేది ఏంటంటే, నువ్వు ఈ స్థితిలో ఉన్నప్పుడు దేవునికి హాగరు వలె మొరపెట్టుదువు గాక.
అరణ్యములో ఎవరికి ప్రార్థన చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. దేవునికి ప్రార్థన చేస్తా ఉందేమా, మొర పెడతా ఉందేమా. అయితే దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏమో తిరుగుతూ ఉన్నది దేని కొరకంటే తన దగ్గర ఉన్నటువంటి నీళ్ళు అయిపోయినాయి, పిల్లోడు ఏడుస్తా ఉన్నాడు, నీళ్ళు అయిపోయినాయి. ఆహారం లేకపోయినా బ్రతకగలం, కానీ నీళ్లు లేకపోతే మనం బ్రతకలేం. ఆహారం లేకపోయినా నాలుగు రోజులు ఉండగలం, నీళ్లు తాగి ఉండగలం, బ్రతకగలం. కానీ నీళ్లు లేకపోతే చాలా ఇబ్బంది. ఇప్పుడు నీళ్లు అయిపోయాయి, కుమారుని యొక్క గొంతు ఎండిపోతా ఉంది. ఆ కుమారుని ఒక పొద కింద పడేసి ఆమె ప్రార్థన చేస్తా ఉంది. అప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పదహారు వచనాన్ని చదువుతారా ఒకసారి?
ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను.
ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరమే వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను.
ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను.
ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను.
దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను.
దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. హల్లెలూయా. అదేంటండి, ఏం ఏడిస్తే వాని పిల్లగాడి మొర వినడం ఏంటి? ఏడ్చింది ఎవరు? తల్లి ఏడ్చింది. కానీ దేవుడు చిన్నోడు మొర విన్నాడట. అంటే ఆ చిన్న పిల్లవాడు కూడా అబ్రహాము కుమారుడు కాబట్టి, అబ్రహాము రక్తాన్ని పంచుకొని పుట్టినోడు కాబట్టి ఆ చిన్న వయసులోనే వాడికి దేవునికి మొరపెట్టే అనుభవం వచ్చింది. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. అరణ్యంలోనే ఉన్నారు, కానీ వారి యొక్క ప్రార్థన ఎవరికంటే నిజమైనటువంటి దేవునికి, మాట్లాడే దేవునికి. హల్లెలూయా. ఈ రోజున మన జీవితాల్లో అరణ్యం లాంటి శ్రమలలో మనం ఉన్నప్పుడు, దుఃఖముతో ఉన్నప్పుడు మనము ప్రార్థించే వారిగా ఉండాలి. మన పిల్లలు కూడా ప్రార్థించే వారిగా ఉండాలి. అప్పుడు ప్రార్థన దేవుడు ఆలకించునుగాక.
ఆమేన్.
ఇప్పుడు ఎవరు మొర దేవుడు ఆలకించాడు?
చిన్న పిల్లవాడు.
చిన్నవాని మొర ఆలకించాడు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే అరణ్య యాత్రలో మనము దేవునికి మొరపెట్టే వారిగా ఉందుముగాక. మనమే కాదు, మన పిల్లలకు కూడా ఆ ప్రార్థన నేర్పించుదుముగాక. ఆ మొర దేవుడు ఆలకించునుగాక. కొన్ని